చూడు సార్, మా పెళ్లి పోతే ఈ రకం చేశారు చూడు సార్.
ఇదే కాల్సిండేది అప్పుడు ఆడ పెట్టి కాల్సింది.
ఈడే కలిసారు అవన్నీ రిపోర్ట్. ఆయిల్ వేసి మొత్తం వేసి కారం కారం డబ్బా అక్కడ లోపల కొని ఈ కారం డబ్బు తీసుకోరా, ఈడు ఉంది ఇక్కడ తీసుకొని కారం చల్లిపోయారు చూడు. మరి వాళ్ళకి ఎట్లా తెలిసి నేను కారం అంతా చూడు.
కామరా ఇది ఇట్లా తెలిసింది
ఏమన్నా డబ్బులు పోయినాయా అమ్మా?
అట్లా అట్లే ఉంది.
వాళ్ళు అట్లే ఇచ్చారా
ఓరే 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 ముట్టలేరు కూడా.
ఇవన్నీ పెరికేసి అది తీసుకొనేగా దీన్ని గుని వేసుకొని పోయామా, లోపల లాకెట్ వేసుకోపోయామా, అన్నీ ఓపెన్ చేశారా, చీరలు పెరికేసారా, బట్టలు పెరికేసారా, ఫోటాలు గీతాలు అన్నీగా.
నేను డబ్బులు పోయినాయా అమ్మా ఏమన్నా?
డబ్బులు పోయేస్తారు,
ఎంత పోయినాయమ్మా?
ఆ మనిషికే తెలుసు. పోయేవా తీసుకొని పోయాడు సార్. ఎట్లా బతకాలి సార్ ఊర్లో? ఒకళ్ళ మేము ఒకరినైనా దోసుకొని తింటే మా తప్పు. ఈ ఊరు మంది చూస్తారు సార్, ఒక్కరన్నా కనిపెట్టుకోకున్నట్లు. ఇదే లాస్ట్ పేజ్ చూపిస్తాను,
చిన్న చిన్నగా అట్లే పెట్టమ్మా.
ఆడే ఆడే పెట్టు.
ఎట్లా కాల్చారంటాడో ఫస్ట్ చూపిస్తాను సార్. అవన్నీ ఇట్లుండవే. వాళ్ళు ఏం చేశారా, మన సంగ కింద వేసుకొని ఇట్లా పెట్టి కాల్చారా, కింద సైడ్లల్లా కాలేవే, మధ్యలో మాత్రం అట్లా ఉన్నది. ఇప్పుడు సార్ వాళ్ళు వచ్చి ఈడ వేసిపోయినారు ఇలుగున కొన్ని దొరికే అవి కింద ఉన్నమాట కొంచెం కనబడతాయి రిపోర్ట్.
ఏం దాంట్లో ఏమున్నాయి కా రిపోర్టుల్లో?
ఆ ఊర్లో ప్లాట్ తీసుకున్నారు సార్.
ఆ తర్వాత ఆ డబ్బా తీసుకొని మన సంగ చేశారు చూడు. మరి ఇవి ఏముట్లేరు చూడు.
పోలీసులు వచ్చినారా అమ్మా?
వచ్చి చూసిపోయి ఆ రిపోర్ట్లు చూసి బయటికి పోయారు వాళ్ళు. రిపోర్ట్లు ఒక రెండు తీసుకొని పోయారు. మా అగ్రిమెంట్లు ఉండే కాలిపోయినవి కొంచెం కొంచెం వాళ్ళకి తెలిసి ఉంటే తీసుకోపోయారు అన్ని. రెండోటి ఒక తీసుకోపోయారు అన్ని అదే ఉండవు.
ఆడ
చిన్న ఆడబెట్టలేదు.
ఈ పోలీసు వాళ్ళు వచ్చి ఆ మంచం పైన వేసుకొని చూశారు వాళ్ళు. ఈ కారము గీరము మొత్తం వాళ్ళే చూస్తారు.
కారం ఎందుకు చల్లినట్లు?
మరి ఎందుకు చల్లారు మాకు తెలుసు సార్. మీరైతే విలేకరులు పది చోట్ల చూసి ఉంటారు మీరు.
ఏం బాగా వచ్చిన
మీరు విలేకరులు కదా, మరి మీరని తెలుసుకోండి సార్. మాకంటే అమాయకులు మాకు తెలుసు. మాకు కారం డబ్బాగా ఇంత లేచిన డబ్బాకి వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టుకునేందుకు జాగ్రత్త పడి మా కోసమే వాడిపోయారు. మరి మామేం చెప్పాలి తెలుసు సార్. ఐదు లక్షలు ఆరు
ఇటే ఎస్
ఓపిక లేదంటున్నాను నేను.
మీరు చెప్పండి ప్రెస్.
ఐదు లక్షలు ఐదు లక్షలు పోయి ఐదు లక్షలు ప్లాట్ గురించి మేము తెచ్చుకునేట్టు నేను ఇచ్చాను.
ఐదు లక్షలు పోయినాయా? పెట్టుకొని గట్టిగా చెప్పండి.
ఇచ్చింటే వీళ్ళు ఏం చేసి ఇతను ఏం చేశాడా, మా పెళ్ళికి పోయింటి మేము ఇట్లా డబ్బులు ఇచ్చినారు నన్ను వస్తున్నానంటే తీసుకోరా లేకపోతే ఇంట్లో పెట్టేస్తానని. ఆడ సుందర్ సింగానికి అంటే వద్దులేమా ఇంట్లోనే పెట్టి బీగాలు మరసంగా వేసి వస్తాను, పొద్దున్న వచ్చి అప్పులోకి ఇవ్వాలి నాను, ఏరో వాళ్ళు పెడితే ఇప్పుడు వాళ్ళు లట్టుకుని ఉండలేరు నన్ను వచ్చిన టైంకి అని చెప్పా. చెప్తే సరేలే ఇల్లు బాగా బీగాలు వేసారా వేసి రక్తం వేసారా అని చెప్పాను. అతను అంత జాగ్రత్త పెట్టి బీగాలు తీసుకొని ఆ ఇంటి బీగాలు ఆ ఇంటి బీగాలు ఇంత ఇంతలా బీగాలు వేసాం మేము, చిన్న గుణ వేసలేం. మరి అట్లాంటి గేట్ ఇడిచిపెట్టి ఈ రోడ్డు ఆన్ చేశారు వాళ్ళు.
గేట్ మా డైరెక్టర్ అట్లా క్లోజ్ ఉంటుంది. వచ్చి మామే తెరిచాం బీగలు మైత్తలు వా వా మైత్తలు పంపించామే పొద్దున్న.
బీగాలు మీరే తెరిచినారు.
వాళ్ళు వచ్చి చూసి మాకు మరి రిటర్న్ ఫోన్ చేసి ఇట్లా చేశారు ఇంట్లోనంటే వెంటనే ఊరు నుంచి వచ్చాము, సూరు నుంచి. మా ఆడబిడ్డ పెళ్ళికి పోయింటాం మేము. నిన్న వచ్చాడు మన మా ఎత్తలు సోమవారం నాడు వచ్చి ఎవరో మా పెద్దమ్మ చచ్చిపోయి ఉంటాడు మొన్న ఇచ్చి వచ్చి నీళ్ళు పోసుకొని మరి సోమవారం నాడు మేరేనికి వచ్చారు మా ఆడబిడ్డ పెళ్ళి.
పెళ్ళి పోయి ఎన్ని రోజులా?
శనివారం పోయింటాం మేము.
శనివారం పోయినారు.
ఇరవై ఒకటి తలంబ్రాలు.
మీ పేరమ్మా?
సుజాత.